శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులకు అనేకానేక నమస్సులు. ముందుగా హనుమత్ జయంతి పర్వదిన శుభాకాంక్షలు. హనుమత్ జయంతి అనగానే చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, మొన్న చైత్రమాసంలో పౌర్ణమి రోజున జరిగింది కదండి, మరి అది హనుమత్ జయంతా లేకపోతే గనక వైశాఖ మాసంలో వచ్చేటటువంటిది హనుమత్ జయంతా అని అంటే, దాన్ని మొన్న మనం చైత్ర పౌర్ణమి రోజు జరుపుకున్నటువంటి దాన్ని ఏమంటారంటే, విజయ దుందుభి మోగించినందుకు గాను హనుమంతుడికి ఘనంగా విజయోత్సవం అనేటటువంటిది అయోధ్యపుర వాసులందరూ కూడాను చేయటం జరిగింది. దాన్ని విజయోత్సవము అనేటటువంటి పేరుతో జరుపుతారు. అయితే కాలక్రమేణా చాలామంది గమనించినట్లయితే ఉత్తరాది వారందరూ కూడాను చైత్ర పౌర్ణమి నాడే హనుమత్ జయంతి, హనుమాన్ జయంతి అనేటటువంటి పేరుతో వారు జరుపుకుంటూ ఉంటారు. అటు ఉత్తరాదే కాదండి, ఇటు మనం దక్షిణాపదంలో కూడా గమనించినట్లయితే కొందరు జరుపుకుంటూ ఉంటారు. అయితే అసలు హనుమత్ జయంతి ఎప్పుడయ్యానంటే వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథి మందవాసరం అంటే శనివారం నాడు పూర్వాభాద్ర నక్షత్రం రోజున స్వామి జన్మించారు అని చెప్పి చెప్తారు. దీన్ని పరాశర సంహిత ద్వారా మనకి తెలుస్తోంది స్వామి ఎప్పుడు జన్మించారు అనేటటువంటిది. అందుకు ఈ వైశాఖ మాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్షంలో వచ్చేటటువంటి దశమి నాడు స్వామివారి యొక్క హనుమాన్ జయంతి, హనుమత్ జయంతి అనేటటువంటి పేరుతో మనం జరుపుకుంటాము. అయితే ఇప్పుడు మీరు మరి ఇంకో ప్రశ్నను అడగచ్చు, ఏమండి మందవాసరం మరి శనివారం అని చెప్పారు కదండి, మరి గురువారం వచ్చింది కదండి, 22 మే 22వ తారీఖు 2025 మరి హనుమత్ జయంతి అని వచ్చింది, మరి శనివారం రాలేదు కదండి అంటే, మనకి ఈ జయంతి రోజున ముఖ్యంగా చూసుకోవలసినటువంటివి రెండే రెండు. ఒకటి తిథి, దశమి తిథి ఉందా లేదా, రెండవది పూర్వాభాద్ర నక్షత్రం ఉందా లేదా, ఈ రెండు మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవాలి అని చెప్తారు. వారం ఒక్కొక్కసారి కలిసి వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి రాదు. ఇప్పుడు మనం రాముల వారిని కనుక గమనించినట్లయితే శ్రీరామచంద్రమూర్తి మరి గురువారం నాడు జన్మించారు కదండి, మరి శ్రీరామనవమి మరి గురువారం రాకపోతే చేసుకోవట్లేదా? అదేవిధంగా ఇక్కడ కూడా దాన్ని మనము ఈ తిథిని దీన్ని మాత్రమే తీసుకోవాలి. అయితే హనుమత్ జయంతి రోజు మనం చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటి అని అంటే, ఏ పూజ చేసినా ఏ పుణ్య తిథి రోజైనా సరే మనం సూర్యోదయానికి పూర్వమే లేవటము, అదేవిధంగా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని అదేవిధంగా దేవాలయాలకి వెళ్ళటము. బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము, వాక్కు అనేటటువంటి ఇచ్చేటటువంటి స్వామి ఎవరు అని అంటే బుద్ధిం బలం యశోధైర్యం నిర్భయత్వ మరోగత అని చెప్పి చెప్తారు కదా. ఇవన్నీ ఇచ్చేటటువంటి స్వామి హనుమంతుడు అన్నమాట. అందుకని హనుమంతుడిని మనము కుదిరితే మన దగ్గర ఏదైనా విగ్రహము గనక ఉన్నట్లయితే గనక మన్యసూక్తంతో ఈ రోజున స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించాలి. అంటే ఈశ్వరుడికైతే కనుక పురుష సూక్తం చెప్తాం కదా, అమ్మవారికైతే కనుక శ్రీ సూక్తం చెప్తాము. అదేవిధంగా హనుమంతుల వారికైతే కనుక మన్య సూక్తంతో కనుక ఎవరైతే అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తిస్తారో వారికి ఉన్నటువంటి గ్రహాలకు సంబంధించినటువంటి అంటే గ్రహపీడ, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ కూడాను వారి దరి చేరవని చెప్తూ ఉంటారు. అదేవిధంగా మానసికంగా కొన్ని కొన్ని రుగ్మతలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి కొందరిని. అలాంటి వారు కూడాను ఈ హనుమత్ జయంతి రోజున అనువైనటువంటి రోజుగా భావించి ఒక్కొక్క దేవీ దేవతలకు ఒక్కొక్కటి చెప్పబడింది. సూర్యనారాయణమూర్తికి నమస్కార ప్రియో ఆదిత్య అంటారు, అలంకార ప్రియో విష్ణు అంటారు, అభిషేక ప్రియో ఈశ్వర అంటారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వచ్చేసరికి ప్రదక్షిణాలు అంటే ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి అంటే ప్రదక్షిణం అనగానే ప్రదక్షిణ త్రయం అని చెప్తారు. అంటే 3 ప్రదక్షిణాలకు తక్కువ లేకుండా 11 చేయవచ్చు, 21 చేయవచ్చు, 40 చేయొచ్చు, 41, 108, ఈ విధంగా మన శక్తానుసారంగా ఈ రోజున స్వామివారికి ప్రదక్షిణాలు చేయటము, అష్టోత్తర నామాలు, సహస్రనామాల్ని చేయటము. అదేవిధంగా స్వామివారికి చేసేటటువంటి పూజా కార్యక్రమాల్లో ముఖ్యంగా వినియోగించవలసినటువంటి పుష్పాలు ఏమిటి అంటే పారిజాత పుష్పాలని స్వామివారికి అర్పించమంటారు. ఎందుకంటే ఆ పారిజాత పుష్పాల ఇచ్చేటటువంటి ఆ వృక్షం, ఆ పారిజాతం చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టులో హనుమ ఉంటారు అని చెప్తారు పెద్దలు. ఎందుకంటే మనకి కలియుగంలో సప్త చిరంజీవులు ఉన్నారు కదా, అశ్వత్థామో బలిర్వ్యాసో హనుమాంచ విభీషణ కృప పరశురామచ్చ సప్తైదే చిరజీవిన అని చెప్తారు. ఈ సప్త చిరంజీవులు ఎవరైతే ఉన్నారో ఈ 7 చిరంజీవుల్లో నేటికీ కూడా హనుమ మనకి కనపడుతూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. అందుకు ఆంజనేయ స్వామి వారికి విశేషంగా మన శక్తానుసారంగా మన ఇంట్లో చక్కగా అష్టోత్తరం కానీ సహస్రం కానీ చేసుకోవచ్చు. ఈ మన్యసూక్తంతో కనుక అభిషేకాది కార్యక్రమాలని చేయటం వల్ల మనకు ఉన్నటువంటి గ్రహ పీడలే కాదండి, ఈ మానసిక రుగ్మతలే కాదు, శారీరక రుగ్మతలే కాదు, మనకి కనుక ఇంకా ఏదైనా జాతక దోషాలు ఉంటే కూడాను పోతాయి. కొంతమందికి అంటే ఆసుపత్రుల్లో ఉంటూ ఉంటారు అనారోగ్యం వల్ల, అటువంటి వారికి కూడాను నిజంగా ఇది సత్యమండి, సత్యం. ఎందుకంటే మాకు కూడా అనుభవపూర్వకంగా నేను చెప్తున్నమాట. మా నాన్నగారికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడితే ఆ రోజున మేము ఆంజనేయ స్వామి వారికి మా బంధువులు వచ్చి మన్యసూక్తంతో అభిషేకం చేయించండి, మన్యసూక్తంతో ఈ విధంగా పూజ చేయించండి అని స్వయంగా వారు వచ్చి చెప్పడం జరిగింది. ఆపద నుంచి గట్టెక్కడం జరిగింది. అంటే ఈ మన్యసూక్తంతో స్వామివారిని ఎవరైతే కనుక ఆరాధిస్తారో, అర్చిస్తారో వారికి ఉన్నటువంటి ఎటువంటి బాధలైనా సరే ఆ బాధలన్నీ కూడాను తొలగుతాయి. ఇక పుష్పాల విషయానికి వస్తే నేను చెప్పాను పారిజాత పుష్పాలని, అదేవిధంగా తమలపాకులని విశేషంగా స్వామివారికి అర్పించటం అనేటటువంటిది. ఇంకా నైవేద్యం విషయంకి వచ్చేసరికి నైవేద్యాల్లో అరటి పళ్ళని విశేషంగా, ఎందుకంటే ఆ కదలీ ఫలాలు నారికేళాలు అంటే స్వామికి ఎంతో ప్రీతి. అదేవిధంగా మనకి కుదిరినట్లయితే కనుక ఏవైనా అప్పాలు లాంటివి కూడా చేసి నివేదన చేయటం, వడపప్పు పానకం, పంచ అంటే 5 రకాలైనటువంటి నైవేద్యాలని స్వామివారికి సమర్పించటం. అది ఏమండి మాకు ఇంట్లో కొంత వసతి వీలు లేదండి అనుకున్న పరిస్థితుల్లో ఏదైనా దేవాలయంలో అయినా సరే చేయించుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం గమనించవలసినటువంటిది ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఇంట్లో ఎవరికైనా సరే ఆడవారికి ఇబ్బంది ఉన్నది, ఇట్లా రజోదోషంలో ఉన్నారు అనుకున్న పరిస్థితుల్లో మీరు అసలు హనుమంతుడి పూజ జోలికి వెళ్ళవద్దు అని చెప్పి చెప్తారు. ఎందుకని అంటే కొన్ని దేవతలు ఉంటారండి, ఈ హనుమంతుడికి కానీ అదేవిధంగా నరసింహస్వామికి కానీ. ఈ ఉగ్ర మనం ఏమని చెప్తాం నరసింహస్వామికి? ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యో నమామి అని చెప్తాం కదా. అదేవిధంగా హనుమంతుడి విషయం కూడా అంతే. తమస్విన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్యత్తమాస్తాయ దుఃఖక్షయ కరోభవ అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకున్నా కూడా సరిపోతుంది. మన ఇంట్లో పరిస్థితులు అనుకూలిస్తే చక్కగా చేసుకోండి. ఇంట్లో పరిస్థితులు అనుకూలించినప్పుడు మనసులో నమస్కారం చేసుకోండి. ఎందుకని ఈ మాట ఒకటికి 2 సార్లు చెప్తున్నాను అని అంటే, ఎంతో నిష్టగా చేయవలసినటువంటిదే స్వామివారికి పూజా కార్యక్రమాలు. ఈ స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు అందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ స్వస్తి.